ఒక్కరు కూడా నేను వందనాలు తెలియజేస్తానండి. మరి చిన్న ప్రార్థన చేసి మరి ముగించుకుంటానండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి యేసయ్య, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. అయా మరి తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. కృష్ణా జిల్లా ప్రభా నాయన, విజయవాడ నాయన చాలా గ్రామాలు మునిగిపోయినాయి ప్రభా. ఆర్థిక సాయం లేక ప్రభా, అయా నాయన ఇంటిలోంచి బయటికి లేక ప్రభా, ఆహారం లేక ఎంతో మంది కొట్టుమిట్లాడిపోతున్నారు ప్రభా నాయన. అయా ఆహారం సృష్టించేవారు నేనే ప్రభా, అలా సహాయకుడు చేసిన వాడు నేనే, ఆదరించేవారు నేనే, అయా తల్లి ఒడిలో సంక పెట్టుకునేవారు నేనే, ప్రేమించేవారు నేనే అన్నావు తండ్రి నాయన. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఎవ్వరు లేరు ప్రభా నాయన. అయా నశించిపోతున్నారు ప్రభా. అయా తల్లిదండ్రులు ప్రభా, బిడ్డలు, భార్యలు, భర్తలు ప్రభా, ఎంతమంది ప్రభా ఈ వరదల ప్రభావాలు ప్రభా ఇలా చరిత్రలో ఇప్పుడు చూడ ప్రభా నాయన. అయా ఇలాంటి వరదలు వచ్చే ప్రభా సుమారు ముప్పై సంవత్సరాల పైన అవుతుంది ప్రభా నాయన. నాయన నీ స్తోత్రాలు తండ్రి నాయన. ఇలాంటి ప్రభావాలు ఎప్పుడు చూడదు ప్రభా నాయన. అయా మరి నాయన ఆ కొన్న అధికారులతో ప్రభా, ఆ కొన్న ప్రజలతో ప్రభా, నీ నమ్ముని వాళ్ళు నమ్మనే వాళ్ళు ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమించండి. అలా సహాయం చేసి అన్ని విధాలు బట్టి ఆహారము భుజించండి. క్షేమం కోసం, అధికారుల కోసం అన్ని విధాలు బట్టి ప్రభా నాయన. అయా నాయన ప్రభా నీ స్తోత్రాలు తండ్రి. ఆ కొన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ప్రభా ఎవ్వరు ఉన్న ప్రభా నీ ఆర్థిక సహాయంతో వాళ్ళందరూ క్షేమం కోసం అయా సఫలపర చేసి ప్రభా అన్ని విధాలు పెట్టి ప్రభా క్షేమం కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా మా తెలుగు రాష్ట్రాలు బాగుండాలి ప్రభా నాయన. మరి ఎంతో బాగుండాలని ఎంతో కృషితో అయా నాయన ఎంతో విజ్ఞప్తితో ప్రభా పట్టుదల చేస్తున్నాం ప్రభా, క్షేమం కోసం, ఇండియా కోసం. మరి అలాగే తండ్రి మరి ఏ దేశంలో ఉన్నారో అలాగే ప్రభా నైనా ఆ దేశం కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. మస్కట్, సలాలా, దాని దుబాయ్, కువైట్, ఖత్తరి, బెహరని ప్రభా నాయన, అయా నాయన సౌదీ నాయన, ఏ దేశంలో ఉన్నా ఏ ప్రాంతాల్లో ఉన్నా ప్రభా వాళ్ళందరూ ఆత్మీయులుగా అయా తెలుగు రెండు రాష్ట్రాలు సహోదరులు ఎక్కడున్నా దైవజనులు అయా ప్రతి సంఘం కోసం ఆత్మీయులు ఉన్న ప్రభా నాయన ప్రతి ప్రతి ఒక్కరు కూడా నీ ప్రేమించి ప్రభా క్షేమం కోసం ప్రభా వాళ్ళందరూ వాతావరణంలో ఎలాంటి ఎలాంటి ఆటంకాలు కానీ ఏమైనా చక్కబడి లేక ప్రభా వాతావరణం నీ తోడు నీ రెక్కలుగా ఉండేట్లు కదా కాపుదలు ఇచ్చి నాయన ఎలాంటి ఏ అపాయము ఏ కీడు లేకని ప్రభా నీ ఆత్మ సాక్షిగా నా బిడ్డలందరినీ రక్షించి ఈ ప్రపంచమంతా రక్షించి నిజమైన దేవుడు సాక్షిగా నువ్వు ఉంటావని కృపలో బలపరుచుకొని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.